కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తరచుగా అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు ఏర్పాటుకు ఎవరు ముందుకు రావటం లేదు, ఇదంతా జగన్ నిర్వాహకం, లేకపోతే ycp ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల వల్లే ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు రావటం లేదు అని చెప్పి పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నవ్వి ఊరుకుంటున్నారు. అయితే ఇందులో కొంత ycp వైఫల్యం కూడా కనపడుతుంది. ఎందుకంటే ycp ప్రభుత్వం తాము చేసినటువంటి విషయాలని సరిగ్గా జనాలకు అర్థమయ్యేలాగా చెప్పుకోలేకపోవటం, తాము ఏమైతే ఇండస్ట్రీస్ తెచ్చారో, లేకపోతే తాము ఏమైతే మెడికల్ కాలేజీని తెచ్చారో, లేకపోతే ycp ప్రభుత్వం చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఆ పార్టీ సరిగ్గా ప్రజలకి కనిపించేలాగా ఆ రోజు చేయలేకపోయింది. అంటే చేసిన అభివృద్ధిని సరిగ్గా చెప్పుకోలేకపోవడం అనేది ycp చేతగానితనానికి ఒక నిదర్శనం అనుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు తరచుగా tdp కావచ్చు, లేకపోతే janasena కావచ్చు, ycp ప్రభుత్వంలో పరిశ్రమల ఏర్పాటుకి ఎవరు ముందుకు రాలేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసి జగన్ చేతగానితనం అని చెప్పి ఇవాళ జనంలో ప్రొజెక్ట్ చేయడానికి పెద్ద ఎత్తున నిర్విరామంగా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసలు అభివృద్ధి జరగలేదా, పరిశ్రమలు అసలు రాలేదా అనుకుంటే చాలా పరిశ్రమలు వచ్చాయి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. అయితే మీడియా సరైనటువంటి ప్రాముఖ్యతను ఇవ్వకపోవడం వల్ల అది ప్రజలకు తెలియడం లేదు. ఇప్పుడు కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, తమ పర్యటనలు అక్కడ చేసినప్పుడు ఆ కార్యక్రమాలు ప్రజల ముందుకు వస్తున్నాయి తప్పితే ycp నిజంగా వాటిని ప్రజలకు చూపించుకోలేకపోయింది. ఇప్పుడు కాకినాడ జిల్లాను తీసుకుంటే, ఎందుకు కాకినాడే అంటే ఇది మన డిప్యూటీ సీఎం గారి సొంత జిల్లా కాబట్టి ఈ జిల్లాలో కూడా ycp ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించిందని ఒకసారి చూసినట్లయితే, తుని నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ఈ తుని నియోజకవర్గం అనేది యనమల రామకృష్ణుడు గారికి పెట్టని కోట. ఈ తుని నియోజకవర్గంలోని తొండంగి మండలంలో ఏవి నగరం ఉంటుంది. ఈ ఏవి నగరం అనేది యనమల రామకృష్ణుడు గారి సొంత ఊరు. ఆ సొంత ఊర్లో యనమల రామకృష్ణుడు గారి సొంత ఇంటికి కొద్ది దూరంలో అరబిందో కంపెనీ వాళ్ళు ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేశారు. అక్కడ దాదాపుగా 2000 మంది స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే ఆ తుని నియోజకవర్గానికి సంబంధించినంత వరకు దాదాపుగా 2000 మంది ఆ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఒక జీవనోపాధి అయితే లభించింది. అదే అరబిందో కంపెనీ అదే ఏవి నగరంలోనే మొదటి పరిశ్రమకి కొద్ది దూరంలో ఇంకో పరిశ్రమని కూడా ఏర్పాటు చేసింది. తొలి విడత కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ తొలి విడత పూర్తయినటువంటి ఇండస్ట్రీలో మరో 2000 మంది అక్కడ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నారు. రెండో విడత పూర్తయితే అక్కడ మరికొంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇది యనమల రామకృష్ణుడు గారి సొంత ఊర్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమం. దీన్ని కూడా ycp పార్టీ బయటకు చెప్పుకోలేకపోయింది. అది ycp పార్టీ యొక్క దారిద్ర్యం అనుకోవాలి. ఆ తర్వాత ఇదే కాకినాడ టౌన్లో ఉన్నటువంటి పోర్ట్ అభివృద్ధికి సంబంధించి ycp పార్టీ పోర్ట్ అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసింది. అయితే అక్కడ 1600 ఎకరాల్లో పోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పి నిశ్చయించుకుంది. దానికి దాదాపుగా 2500 కోట్ల రూపాయలను కూడా కేటాయించింది. అక్కడ దాదాపుగా ప్రతిరోజు 1000 మంది ఎంప్లాయ్మెంట్ పొందుతున్నారు. ఈ విస్తరణ పూర్తయితే మరికొంతమంది కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అంతేకాకుండా ఈ కాకినాడ సెజ్లో tdp ప్రభుత్వం అంటే 2014 నుంచి 19 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు దివీస్ చైర్మన్ మురళీ గారికి కొంత స్థలాన్ని అంటే 500 ఎకరాల స్థలాన్ని కేటాయించింది. అక్కడ ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేయడానికి అన్ని అనుమతులను కూడా మంజూరు చేసింది. అయితే ఆ వాళ్ళ ఆ లోకల్లో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ధర్నాలు చేయడంతో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే అటు దివీస్ కంపెనీ చైర్మన్ కావచ్చు, ధైర్యం చేసి అక్కడ కంపెనీని ఏర్పాటు చేయలేకపోయారు. అయితే ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ దివీస్ చైర్మన్ మురళీ గారిని ఒప్పించి ఆయనకు భరోసా ఇచ్చి ycp పార్టీ అక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన్ని కోరింది. ఆ తర్వాత ఆ 500 ఎకరాల చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ నిర్మాణాన్ని ycp ప్రభుత్వం దగ్గరుండి చూసుకుని దాన్ని పూర్తి చేసింది. అక్కడ దివీస్ కంపెనీ మొదటి విడత పూర్తి అయిపోయింది. ఇక్కడ దాదాపుగా 3000 మంది వరకు పనిచేస్తున్నారు. ఇప్పుడు దివీస్ రెండో విడతలో ఈ కంపెనీని మరింత విస్తరణ తీసుకెళ్లి అక్కడ మరికొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనుకుంటుంది. అంటే కేవలం తూర్పుగోదావరి జిల్లాలోనే, అంటే కాకినాడ జిల్లాలోనే దాదాపుగా, అంటే నేను మచ్చుకు కొన్ని చెప్తున్నాను, దాదాపుగా అటు ఇటుగా ఇక్కడ ఒక 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ జరిగింది. అంతేకాకుండా మిగతా పరిశ్రమల ద్వారా కేవలం ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే దాదాపుగా 40 నుంచి 50 వేల మందికి ఇక్కడ జీవనోపాధి లభించింది. ఇదంతా కూడా మన కళ్ళకు కనిపిస్తున్నటువంటి పారిశ్రామికీకరణ వల్ల జీవనోపాధి లభించడం. అయితే ఈ విధంగా జరిగినా కూడా ycp పార్టీ ఎక్కడా కూడా దీన్ని ప్రజల ముందుకు తెలియకపోయింది, సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయింది. తరచుగా బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అని చెప్పేసి ప్రజలకి కేవలం బటన్ నొక్కడం ఒక్కటి మాత్రమే చూపించింది. దానివల్ల ప్రభుత్వమే ఈ విధంగా చెప్పడం వల్ల ప్రజలు కూడా ycp ఏం చేయలేదేమో అని చెప్పి నమ్మాల్సి వచ్చింది. కాబట్టి ycp ఫెయిల్యూర్ అనేది కేవలం తాము చేసినటువంటి అభివృద్ధి పనులను ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పుకోలేకపోవడం, చూపించుకోలేకపోవడం వల్ల భారీ ఎత్తున దెబ్బపడింది. ఇప్పుడు కూడా ycp ముందుకొచ్చి తమ ప్రభుత్వ హయాంలో ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టింది, ఎంతమందికి జీవనోపాధి లభించింది నామమాత్రం కూడా చెప్పుకోలేకపోతుంది. కనీసం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలకి సరిగ్గా కౌంటర్ కూడా ఇవ్వలేని దరిద్రపు స్థితిలో ycp ఉంది.